పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఉన్న నిన్నటి అల్పపీడనం ఈరోజు వాయువ్య బంగాళాఖాతం మరియు దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం అనగా దక్షిణ ఒడిస్సా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాల వెంబడి అల్పపీడనంగానే కొనసాగుతుంది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగడంతో పాటు దక్షిణ దిశకు వంగి ఉన్నది. ఇది రాబోయే 24 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాల గుండా పయనించే అవకాశం కనిపిస్తుంది. మరియు ఋతుపవన ద్రోణి ఈరోజు బికనేర్, బనస్థలి, గుణ, దామోలి, బిలాస్పూర్, కళింగపట్నం నుండి అల్పపీడన ప్రాంతం మీదుగా పయనిస్తుంది. మరియు నిన్న ఉన్న తూర్పు పడమర ఉపరితల ద్రోణి ఈరోజు మధ్య బంగాళాఖాతం నుండి ఈశాన్య అరేబియా సముద్రం వరకు విస్తరించి ఉన్నది. అనగా ఈ అల్పపీడన ప్రాంతం మీదుగా తెలంగాణ, ఉత్తర మహారాష్ట్ర, దక్షిణ గుజరాత్ మీదుగా 1.5 నుంచి 3.1 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉండటంతో పాటు దక్షిణ దిశకు వంగి ఉన్నది. నిన్న ఉత్తరప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ద్రోణి ఈరోజు లెస్ మార్క్ అయింది. పైన చెప్పుకున్న మూడు సినాప్టిక్ సిచ్యువేషన్స్ వల్ల రాష్ట్రంలో రాబోయే వారం రోజులు చెదురుముదురుగా వర్షాలు పెరిగి ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మొదటి రోజు అధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, తదుపరి 2 రోజులు కొన్ని ప్రాంతాల్లో, మరి 3 నుంచి 6 రోజుల వరకు అది మళ్ళీ పలు ప్రాంతాలకు విస్తరించే అవకాశం ఉంది. మళ్ళీ ఈ రోజు నుంచి 5 రోజుల వరకు ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. ఈరోజు కోస్తా జిల్లాల్లో భూ ఉపరితలంపై సుస్థిరమైన బలమైన గాలులు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. తదుపరి రెండవ రోజు నుంచి ఐదవ రోజు వరకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వీటికన్నా ముఖ్యంగా రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లా అయిన ఏలూరులో, దక్షిణ కోస్తా జిల్లా అయిన ఎన్టీఆర్లో రాబోయే 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం 1-2 ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షపాతం కూడా 24 గంటల్లో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండవ రోజు శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, ఏలూరు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక కోస్తా తీరం వెంబడి ముఖ్యంగా ఉత్తర కోస్తా, యానాం, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా జిల్లాలో ఈరోజు 40 నుంచి 50 కిలోమీటర్లు, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం, తీరం గుండా తీరం ఆవలా కూడా ఉండే అవకాశం ఉన్నందువల్ల ఈ రోజు నుంచి తదుపరి 2 రోజులు కూడా అటువంటి పరిస్థితి ఉన్నందువల్ల 4, 5వ రోజుల్లో తీరం ఆవల అటువంటి పరిస్థితి ఉన్నందువల్ల మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. గడిచిన 24 గంటల్లో ముందుగా చెప్పుకున్నట్లుగానే రాష్ట్రంలో అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదైంది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో 24 సెంటీమీటర్ల వర్షపాతం, ఎన్టీఆర్ జిల్లా నందిగామలో 19 సెంటీమీటర్ల వర్షపాతం, తాడేపల్లిగూడెంలో 16 సెంటీమీటర్ల వర్షపాతం, అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో 13 సెంటీమీటర్లు, విజయనగరం జిల్లా డెంకాడలో 13 సెంటీమీటర్లు, ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో 13 సెంటీమీటర్లు, ఏలూరు జిల్లా భీమడోలులో 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా ఈరోజు 8 గంటల 30 నిమిషాల వరకు రాష్ట్రంలో 44 ప్రాంతాల్లో భారీ వర్షపాతం లేదా అంతకన్నా ఎక్కువ వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా ఒక ప్రాంతంలో అత్యంత భారీ వర్షపాతం నమోదైంది. 22 ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా నమోదైంది. కాబట్టి ముందుగా అంచనా వేసినట్లుగా రాష్ట్రంలో వర్షం యొక్క విస్తృతి క్షేత్రీయంగా చాలా ఎక్కువ ప్రాంతానికి విస్తరించడంతో పాటు భారీ, అతి భారీ వర్షాల వరకు చెప్పుకున్న విధంగానే ఆ జిల్లాల్లో పడ్డాయి.